సేవ చిన్న చిన్నగా డెవలప్ అయ్యి పద్నాలుగు మైల్లో బాంబే బాంబే చాలా ప్రాంతాలు, బీజాపూర్. అప్పట్లోనే ఏసన్న గారు ఇక్కడి నుంచి పద్నాలుగు మైళ్ళ నుంచి రైల్లో సువార్త దండయాత్ర అని బీజాపూర్కి పోయినారు. బీజాపూర్కి పోయినారు. ఆ మిత్రుడు, ఏసన్న గారి మిత్రుడు ఒక ఆయన ఉన్నాడు బాంబేలో, డానియల్ గారు. వాళ్ళ బంధువులు ఎక్కువ మంది ఆడున్నారని అక్కడికి తీసుకెళ్ళారు. అక్కడికి సువార్త దండయాత్రకు పోయినారు. చిన్న చిన్నగా అలాగే అలాగే సేవ జరుగుతూ ఉంది, జరుగుతూ ఉంది. అప్పట్లో దేవుడిరాజు పాస్టర్ గారు, రూతక్కాళ్ళ అన్న బాబద్య గారు, అలాగే చాలామంది ఒంగోలు దగ్గర గుండాయపాలెం దగ్గర జాషువా గారు అని ఒక ఆయన, వీళ్ళందరూ ఏసన్న గారితో ఉంటూ సేవలో ఉంటూ జరుగుతూ సేవ జరుగుతూ ఉంది, జరుగుతూ ఉంది, చిన్న చిన్నగా సేవ జరుగుతూ ఉంది. తర్వాత మోసన్ లాజర్స్ గారు ఎనభై ఎనిమిదిలో ఎనభై ఎనిమిదిలో ఆ అమరావతిలో బస్టాండ్కి ఎదురుగా ఆర్సీఎం చర్చి ఉంది, ఇటు ఇంకో రోడ్డు ఉంటుంది. ఆర్సీఎం చర్చి వెనక భాగంలో మీటింగ్లు పెట్టారు. ఆ ఎనభై ఎనిమిది నుంచి నేను కూడా ఈ సేవలో ఒక పార్ట్గా సౌండ్ సిస్టమ్ తీసుకొచ్చి ఏసన్న గారితో కలిసి సేవ చేసే ధన్యతను దేవుడు నాకు ఇచ్చాడు. ఎనభై ఎనిమిది నుంచి ఎనభై ఎనిమిది నుంచి ఆయన పిలుస్తూ ఉంటే వచ్చి సేవలో ఉంటూ వెళ్తూ ఉండేవాడు. రావడం వెళ్ళడం, నా బిజినెస్ చూసుకుంటూ సౌండ్ సిస్టమ్ బిజినెస్ చూస్తూ ఏసన్న గారు ఎక్కడ మీటింగ్ పెట్టినా వెళ్ళడం, టీంతో వెళ్ళడం, లారీలు ఎక్కి రావడం. ఏసన్న గారి పాటలన్నిటి పాడుతూ ఉంటే నాకు ఒక ఐడియా వచ్చింది, ఏసన్న పాడిచ్చి రికార్డింగ్ చేయించాలని ఐడియా వచ్చింది. మొత్తానికి ఏసన్న గారిని హెచ్బై స్టూడియో మెడ్రాస్కి తీసుకెళ్ళా. తీసుకెళ్ళి ఆ రోజుల్లో ఆ రోజుల్లో కృపామయుడు అనే మొట్టమొదటి క్యాసెట్ ఏసన్న గారు అప్పుడు పది పాటలు పది పాటలు అందరం కలిసి ఒకే రూమ్లో ఉండి పాడే పాటలు అప్పుడు అనమాట. సపరేట్ సపరేట్ ట్రాక్లు కాదు, టూ ట్రాక్ రికార్డింగ్, అందరం కలిసి ఎవరు తప్పు పాడితే మళ్ళీ పాడాలి అందరం కలిసి. అట్లా పాడి ఉదయం పది గంటల నుంచి రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల వరకు ఆ క్యాసెట్ రికార్డింగ్ జరిగింది. ఆ తర్వాత బీఈడి కాలేజ్ దగ్గర ఏసన్న గారు మీటింగ్ పెట్టడం, ఆ బీఈడి కాలేజీ మీటింగ్తో అందరికీ ప్రజలందరికీ తెలవడం. ఆ తర్వాత ఆ తర్వాత బీడీ కాలేజీ మీటింగ్స్ జరగడం, ఆ మీటింగ్స్ జరిగిన తర్వాత మీటింగ్లు పెట్టడం, అక్కడక్కడ మీటింగ్లు పెట్టడం. ఏసన్న గారికి అప్పుడు నాకు ఏడు వేల రూపాయలు డబ్బులు ఇచ్చాడు. రికార్డింగ్ ఐదు వేల రూపాయలు ఇచ్చాడు, ఏడు కదా ఐదు వేలు ఇచ్చాడు నాకు. ఐదు వేలు తీసుకెళ్ళి మెడ్రాస్లో నా కష్టార్జితం డబ్బులు వేసి ఏడు వేల రూపాయలు మొట్టమొదటి క్యాసెట్ రికార్డింగ్ చేసి ఒక వంద క్యాసెట్లు రికార్డింగ్ చేసుకుని గుడారాల పండగ తీసుకుని వచ్చి నేనే కూర్చొని అమ్మా. ఎస్ఎన్ గారు వాడు నన్ను సేవ మానేసి క్యాసెట్లు అమ్ముకుని తిరగమంటున్నాడని నన్ను తిట్టి ఆడ కూర్చోబెట్టి అమ్మించాడు. నేనే అమ్మా. ఆ బీడీ కాలేజీ మీటింగులో ఆ పాటలు అందరూ కొనుక్కొని వెళ్ళడం, నేర్చుకోవడం, పాడుకోవడం అన్నీ గమనించి ఏసన్న గారు తర్వాత నుంచి సంవత్సరానికి ఒక క్యాసెట్ చేయడం మొదలుపెట్టారు.